కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల పంచాయతీలో బీజేపీ సభ్యులు అజయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన దాసరి రవిరాజు మెమోరియల్ క్రికెట్ పోటీలో సుమారు నలభై ఐదు జట్లు పాల్గొన్నాయి. ఈ రోజు జరిగిన ఫైనల్ మ్యాచ్లో సీతారాంపురం విజేతగాను గొర్రిపూడి జట్టు రన్నర్గా నిలిచారు. విజేతలకు బీజేపీ శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు, ముమ్మిడివరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, దాట్ల పృథ్వీ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా సోము వీర్రాజు మాట్లాడుతూ కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు మండలంలోని కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫైనల్ కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా ఎంతో సహనంతో రెండు గ్రూపులు ఫైనల్కి వచ్చినాయి అంటే రెండు సమబుద్ధి అయినటువంటి జట్టులు. అయినా స్ఫూర్తితో స్పోర్టివ్గా బౌలింగ్ చేస్తున్న బ్యాచ్ కానీ నెగ్గినటువంటి.
ఇక్కడ హాజరుపరచడం, అదే బీజేపీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మరి సతీష్ అధ్యక్షుల వారికి, ఇక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం మరి ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్ యువకులకు మరి కాలేజీ విద్యార్థులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషం. రెండు గ్రామాలతో ఫైనల్లో బ్రహ్మాండంగా సీతారాంపురం, గొర్రెపూడి కూడా హోరాహోరీగా బ్రహ్మాండంగా ఇవాళ పోరాడి ఆ కార్యక్రమం.